ఈలోపే చంచలమ్మ కారు వచ్చి అక్కడ ఆగుతూ ఉంటుంది. అమ్మ అమ్మ ఎవరు ఈమె ఎవరు స్పృహ లేకుండా పడిపోయింది, ఎండ దెబ్బ కొట్టినట్టుందమ్మా అని చెప్పగానే బసవ వాటర్ తీసుకురా అని చెప్పేసి చంచలమ్మ అంటుంది. అలా వాటర్ మొఖాన్ని చల్లగానే లేవట్లేదుగా బసవ పాటు మనతో పాటు తీసుకెళ్దాం, తన స్పృహ వచ్చాక ఎక్కడికి వెళ్ళాలో మనమే కారు ఇచ్చి తోలుదాం అని చెప్పగానే సరే అమ్మగారు అని చెప్పేసి అందరూ కలిసి ఇంకా సత్యవతిని అయితే కారు ఎక్కిస్తారు. అలా చంచలమ్మ కారులో తీసుకొని పోతూ ఉంటుంది. ఇక అనుకోకుండా కేశవకి విజయమ్మ ఎదురుపడుతూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని కారు ఆపుతారు. ఏంటి కేశవ గారు ఏమో వెతుకుతున్నారట్టుంది, 25 ఏళ్ల క్రితం పోగొట్టుకుంది ఏమన్నా వెతుకుతున్నారా అని చెప్పేసి అనగానే ఒకసారిగా కేశవ షాక్ అయి చూస్తూ ఉంటాడు. నేను పోగొట్టుకోవడం ఏంటి, నేనేం వెతకట్లేదు, మామూలుగానే ఒక పని మీద బయటికి వెళ్తున్నాను. అవునా, నాకేదో మీరు 25 ఏళ్ల క్రితం ఏదో పోగొట్టుకొని వెతుకుతున్నారని చెప్పింది మీరు మాట్లాడిన అమ్మాజీ అనగానే షాక్ అయి చూస్తూ ఉంటాడు. అమ్మాజా అంత తెలియనట్టు చూడకు కేశవ గారు, నేను ఆమెను కలిశాను, నాకు అన్నీ చెప్పింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కేశవ వాళ్ళ నాన్న చెప్పింది గుర్తు చేసుకుంటూ ఉంటారు. మీరు మాట్లాడేది చూస్తుంటే మా నాన్న చెప్పింది ఇక మీకు సంబంధించి ఈ విషయానికి ఏదో లింక్ ఉందని నాకు అనిపిస్తుంది, చెప్పండి కేశవ గారు, మీరు నా దగ్గర ఏం దాస్తున్నారు అనగానే నేను ఏం దాయట్లేదు, అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్పాను, నేను మీ దగ్గర ఏ విషయము దాయట్లేదు అని చెప్పేసి అయితే విజయమ్మని గట్టిగా అంటాడు కేశవ. ఇక చంచలమ్మ సత్యవతిని తీసుకొని అటుగానైతే వస్తూ ఉంటుంది. మీరు తడబడుతున్నారు అంటే మీరు నా దగ్గర నిజం దాస్తున్నారని నాకు అర్థమవుతుంది కేశవ గారు, నిజం దాయకండి, నిజం చెప్పాలి, నాకు తెలియాలి, మా నాన్నగారు చెప్పిన దానికి ఈ విషయానికి ఏదో సంబంధం ఉంది, నా మనస్సాక్షికి చెప్తుంది, మీరు చెప్పండి అని చెప్పేసి గట్టిగా విజయం అయితే కేశవాన్ని నిలదీస్తూ ఉంటుంది. కేశవ చూడు, నీకు ఎన్నిసార్లు అని చెప్తున్నాను, మీ నాన్నగారు మాట్లాడిన విషయానికి ఈ విషయానికి ఎటువంటి సంబంధము లేదు, మీ నాన్నగారు ఆ రోజు నాతో ఏ విషయము చెప్పలేదు అని చెప్పేసి కేశవ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు తన బిడ్డని ఇలా సత్యవతికి అప్పచెప్పడం, తను తీసుకెళ్ళిపోయిన విషయం కేశవ అలాగే షాక్లో ఉండైతే ఆలోచిస్తూ ఉంటాడు. మరి చంచలమ్మ వీళ్ళిద్దరిని చూసి ఆగి వీళ్ళ మాటలు వింటుందా, అసలు ఏం జరుగుతుంది? మరి కేశవ మొహమా విజయమ్మ పోర్ చేయడంతో కేశవ నిజం చెప్పేశాడా తన బిడ్డ బ్రతికే ఉందని, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.